లేకుండా బాబు, ఓకేనా బాబు? ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. ఈనాడు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. నా పేరు నాంచారయ్య, నేను కన్వీనర్గా ఉన్నాను. జగన్మాత క్రియేషన్స్ వారి యాదవుడే మాధవుడు అనే చిత్రం మన విశాఖపట్నం నిర్మాతలుగా సాంకేతిక వర్గంగా నిర్మించారు. ఇది ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన చిత్రాలయ ఐమాక్స్ థియేటర్లో విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. దీనికి ఈ చిత్రంలో ముఖ్య పాత్ర ధరించారు ఏపీ మా అధ్యక్షులు శ్రీ దాడి సత్యనారాయణ గారు, అలాగే విఎఫ్ చిన్నారావు గారు. ఈ చిత్రానికి హేమ గారు అసోసియేట్ డైరెక్టర్గా ఉన్నారు, ప్రొడక్షన్ చూశారు. దీనికి గీతాశ్రీ ప్రసాద్ గారు సంగీతం, స్క్రీన్ ప్లే డైరెక్షన్ చేశారు. తర్వాత ఈ ఈ సమావేశంలో ప్రముఖ రంగస్థల నటులు, రచయిత, దర్శకులు శ్రీ చలసాని కృష్ణప్రసాద్ గారు, అలాగే పి శివప్రసాద్ గారు కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి తమ అభిప్రాయం తెలియజేయవలసిందిగా గౌరవనీయులు శ్రీ దాడి సత్యనారాయణ గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున విశాఖపట్నంలో ఒక మంచి సినిమాని తీయాలని విశాఖపట్నంలో పుట్టి పెరిగి విశాఖ నగరపాలక సంస్థలో ఉద్యోగిగా పనిచేసి కళలన్నా కళా అభివృద్ధి అన్నా ఇష్టపడేటటువంటి మా చిన్నారావు గారు తన మొట్టమొదటి కళలని అంటే ఇంట్రెస్ట్, దాంట్లో భాగంగానే యాదవుడే మాధవుడు అనే దీంతో ఆల్రౌండర్ అనేటువంటి ట్యాగ్ సినిమాని ఎవరి సహాయ సహకారం లేకుండా తను స్వతహాగా ఏ విధమైన ఆర్థికంగా లేకపోయినా తనకున్న దాంట్లో ఒక మంచి సినిమాని చెయ్యాలి, ఓ మంచి సందేశాన్ని మన తెలుగు ప్రజలందరికీ అందించాలని దృక్పథంతో ఎన్నో ఇబ్బందులు పడినా ఈ సినిమాని తీసినందుకు ముందుగా విశాఖపట్నం మరియు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు వారందరి తరపు నుంచి కూడా చిన్నారావు గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అలాంటిది సినిమా, దీంట్లో ఉన్న సందేశం ఈవేళ ఉన్నటువంటి యూత్ చెడు వ్యసనాలకు బానిసలే ఏ విధంగా సమాజం పాడవుతుంది, వారు ఈ చెడు వ్యసనాలు బానిస అవ్వకుండా ఉంటే ఎలా ఉంటారు, చెడు వ్యసనాలు బానిస అయితే కుటుంబాలు ఎలా కూలిపోతున్నాయి అనేటువంటి సబ్జెక్ట్ ని తీసుకొని ఈవేళ చిన్నారావు గారి సినిమాని నిర్మించడం జరిగింది. దాంట్లో మూడు పాత్రలు, విభిన్నమైనటువంటి పాత్రలు చిన్నారావు గారు పోషించడం. మరి దాంట్లో దీనికి డైరెక్షన్ గా మన ప్రసాద్ గారు, గీతా ప్రసాద్ గారు, మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కళాకారులు, కళాభిమానులు వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో మరి కోరితే నేను చిన్న పాత్ర కూడా నేను చేయడం జరిగింది, అది నా అదృష్టం. మరి అలాగా మరి చిన్నారావు గారు తీసినటువంటి యాదవుడే మాధవుడు ఆల్రౌండర్ ట్యాగ్ సినిమాని తెలుగు ప్రజలందరూ ఆదరించాలని, ఈ సినిమా ఈ సందేశాత్మక దాన్ని అందరికీ ఒక మంచి మార్గంగా అవ్వాలని కోరుకుంటూ ఈ సినిమా మరి రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఐమాక్స్ థియేటర్ చిత్రాలయ థియేటర్లో పదకొండున్నరకి మరి మొదటి షో అవుతుంది. కావున విశాఖ ప్రజలు ముందుగా ఆ సినిమా చూడాలని, తద్వారా అలాగే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ ఒక సామాన్య వ్యక్తి ఈవేళ ఒక సినిమా తీశాడు కాబట్టి మనం ఎన్నో సినిమాలు చూస్తున్నాం, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నాం, కానీ ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించి తను ఏదైతే మంచి సందేశాన్ని ఇవ్వాలనుకున్నాడో మన మన తోటివాడు, మన కందతో కలిసిమెలిసి ఉన్న అన్నదమ్ముడు చిన్నారావు గారిని ప్రోత్సహించాలని, అలాగే డైరెక్టర్ గారికి అందరికి కూడా ఇది ప్రోత్సాహకరంగా ఉంటుందని కోరుతూ ఆ దీన్ని ప్రోత్సహించాలని కోరుతూ, అలాగే ప్రత్యేకంగా నా ముందున్నటువంటి పత్రిక అండ్ ప్రెస్ అండ్ మీడియా వారందరికీ నేను నమస్కరించి కోరేది, దీన్ని ప్రచారాన్ని ఇవ్వండి, ఈ ఈ సినిమా ప్రజల్లోకి వెళ్ళే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రత్యేకంగా చిన్నారావు గారికి, మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ సినిమా మంచి సక్సెస్ కావాలని ఆ తిరుపతి వెంకటేశ్వరాన్ని కోరుతూ మీ అందరి దగ్గర తీసుకున్నా. నమస్తే.
అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చిన మీడియా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ఈరోజు చాలా రోజులు బట్టి నా కోరిక ఎలాగైనా చిన్న షార్ట్ ఫిల్మ్ తీద్దామన్న ఉద్దేశంతో ఈరోజు యాదవుడే మాధవుడు ఆల్రౌండ్ ఆ సినిమా తీయడం జరిగిందండి. అయితే నేను జీవీఎంసీలో సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఆ కోరిక తీరాలని చెప్పేసి కొంత రిటైర్మెంట్ అయిపోయిన కొంత డబ్బులతోటి ఈ సినిమా తీయడం జరిగిందండి. అయితే ఇది మూడు సంవత్సరాలు అయిందండి. ఇది అవుతాదో అవదో అని చెప్పేసి నాకు కూడా నమ్మకం లేదు. ఎలాగోలాగా కష్టపడి చేసి సినిమా తీసామండి. దీనికి కొంతమంది కళాకారులు, కళాపోషకులు కూడా నాకు సహకరించారు. వారందరికీ నా హృదయపూర్వక అభివందనాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఏంటంటే, రేపు ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు మన చిత్రాలయ థియేటర్లోని ఉదయం పదకొండున్నరకి మా మార్నింగ్ చేస్తున్నారండి. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూసి కుటుంబ సమేతంగా, ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది చె చెడు వ్యసనాలకి బానిస అయిపోయి ఈ ప్యాకాట్లు, బెట్టింగ్లు, కుటుంబాల్ని ఇచ్చేసుకుని కొన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అందుగురించే ఆ సబ్జెక్ట్ మీద, ఎందుకంటే చుట్టుపక్కల జరిగిన చూస్తున్నాం, ఆ సబ్జెక్ట్ మీద ఈ సినిమా తీయడం జరిగిందండి. ఇది చూసి అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
రోజుకి ఒక షో అండి. అంటే ఏవో సినిమాలు ఉన్నాయట, ముందు మాకు రోజుకు ఒక షో ఇచ్చారు. అందులో నేను మాత్రం ఏదో మూడు పాత్రలు చేశానండి. అంటే మూడు వేషాలు, ఒకటి డ్రింకర్గా, ఒకటి భక్తుడిగా, ఇంకోటి సినిమా హీరోగా మూడు పాత్రలు చేశాను. ఇందులో కూడా చాలామంది కొంతమంది అందులో పాత్రలు చేశారు, చాలామంది నేను నాకు సహకరించారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు.
పేరు గీతా ప్రసాద్ అండి. ఈ సినిమాకి direction and D O P, editing and five point one mixing మొత్తం టోటల్ నేనే చేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఆల్రౌండర్ అనే సినిమా అంటే యాక్చువల్గా మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది ఆల్రౌండర్ అనే టైటిల్తో స్టార్ట్ చేసాం. తర్వాత చిన్నారావు గారి కోరిక మేరకు ఏంటంటే అది యాదవుడే మాధవుడు అని మార్చి ట్యాగ్ లైన్ కిందని ఆల్రౌండర్ ఇచ్చి అది సెన్సార్ చేయించడం జరిగింది. ఇప్పుడు చిన్న సినిమాలకి థియేటర్లో దొరకట్లేదు అని వస్తున్న ఈ నేపథ్యం ఏంటంటే చిన్న సినిమాలకు కంపల్సరీగా థియేటర్ దొరుకుతుంది. అంటే చిన్న సినిమాల్లో చిన్న సినిమా మాట అంటే మన చిన్నారావు గారు ఎంత కష్టపడి తెచ్చారో చాలా తక్కువ అమౌంట్తో చేశాము. చిన్న సినిమాల్లో చిన్న సినిమా అయినా సరే ఈరోజు ఒక థియేటర్ దొరికిందంటే కారణం ఏంటంటే ఆయన కృషి. ఆయన ఏంటంటే ఎలాగైనా ఒక సినిమా హాల్లో ఒక్కటైనా సినిమా హాల్లో వేయాలి అని చెప్పేసి ఒక కోరికతో ఏంటంటే ఎప్పుడు తప్పించే విధంగా ఉండేవాళ్ళు కాబట్టి ఆ కోరిక ఈ రోజుతో నెరవేరిందని అనుకుంటున్నాను. దాన్ని ఏంటంటే దాడి సత్యనారాయణ గారు షూటింగ్ కోసమని వాళ్ళ ప్రిన్సెస్ ఇవ్వడం ఒక త్రీ డేస్, నెక్స్ట్ ఏంటంటే ఆయన యాక్ట్ చేయడము, నెక్స్ట్ ఏంటంటే హేమ గారు నిరంతరం కూడా మా వెనక ఉండడము, మా అసిస్టెంట్ డైరెక్టర్ అయినటువంటి జగదీష్, నెక్స్ట్ మొత్తం ఆర్టిస్టులు అందరూ కూడా ఏంటంటే మా వెనకాల ఉండి సపోర్ట్ చేశారు. మా డిఓపి కొణతాల సాయి అని వీళ్ళందరూ కూడా ఏంటంటే డే అండ్ నైట్ కష్టపడ్డాము. ఒకనొక టైంలో ఏంటంటే సినిమా కంప్లీట్ అవుతుందా లేదా అని కూడా డౌట్ వచ్చింది. ఒకనొక టైంలో చాలా మంది ఏంటంటే డిస్కరేజ్ చేశారు. ఎందుకంటే చిన్న కెమెరాతో చేస్తున్నారు, చిన్న ఇది చేస్తున్నారు కాబట్టి అది సెన్సార్ అవ్వదు అని కూడా భయపెట్టి ప్రొడ్యూసర్ గారిని ఒక అభద్రతా భావాన్ని గురి చేయడం కూడా జరిగింది. కానీ నేను పర్సనల్ కాన్ఫిడెంట్, నేను చేసిన సినిమాని హండ్రెడ్ పర్సెంట్ సెన్సార్ చేశాను, హండ్రెడ్ పర్సెంట్ క్యూబ్కి ఇచ్చి అది రిలీజ్ చేసే విధంగా బాధ్యత తీసుకుంటానని చెప్పేసి ఈ రోజు అది థియేటర్ వరకు తీసుకురావడం జరిగింది. సో విశాఖ వాసులందరూ కూడా ఏంటంటే ఈ సినిమాని ఆదరించాలి. సో పెద్ద సినిమాలే కాదు, చిన్న సినిమాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లోకి రిలీజ్ అవడానికి ఛాన్స్ ఉందని నిరూపించే సినిమా ఇది. హండ్రెడ్ పర్సెంట్ చిన్న బడ్జెట్ పెట్టుకున్నా సరే ప్రొడ్యూసర్ల సత్తా ఉండి ప్రొడ్యూసర్ల కోరికుండి సినిమా థియేటర్లో రిలీజ్ అవ్వాలి అనుకుంటే కనుక కంపల్సరీగా ఎంత చిన్న సినిమా అయినా థియేటర్లో రిలీజ్ చేయొచ్చు అనే దానికి ఉదాహరణే చిన్నారావు. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఆయన పట్టుదలతో ఈరోజు ఆ సినిమా రిలీజ్ అయ్యి అది సక్సెస్. ఈ సినిమా రేపు అంటే ఇరవై తొమ్మిది ఈ నెల నవంబర్ ఇరవై తొమ్మిది మార్నింగ్ పదకొండున్నరకి చిత్రాలయ థియేటర్, విశాఖపట్నం చిత్రాలయ థియేటర్లో ఫస్ట్ షో మార్నింగ్ షోగా ప్రదర్శించబడుతుంది. మార్నింగ్ షో ఒకటే ఉంటుంది. అది సెవెన్ డేస్ సెవెన్ షోస్ కింద ఇచ్చారు. సెవెన్ డేస్ ప్రతిరోజు కూడా ఏంటంటే లెవెన్ థర్టీకి షో ఉంటుంది. ఇది అందరికి కూడా కన్వే చేసి విశాఖ ప్రజలందరూ కూడా ఈ చిన్న సినిమా విశాఖపట్నం సినిమా కాబట్టి అందరూ విచ్చేసి మా సినిమాని జయప్రదం చేస్తారని కోరుకుంటూ.
మానవ సేవే మాధవ సేవలాగా బాగుంది, రైట్ బాగుంది. ఆల్రౌండర్, నిజంగా ఆయన ఆల్రౌండరే.
ఈ సినిమా నేను ప్రివ్యూ చూడడం జరిగింది. ఆయన సాహసాన్ని అభినందించక తప్పదు. ఆ ఉత్సాహం, ఆ ఇది, ఆ క్వాలిటీ అనేది కింద మీద పడిన తర్వాత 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 ప్రొడక్షన్స్లో ఆ ఇంప్రూవ్మెంట్ తెలుస్తుంది. ముందు కింద మీద పడుతున్నారు. అయితే దీని సక్సెస్ నా కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది అంటే, నా సినిమా బాగుందా లేదా అనేది పక్క పెడితే, చిన్నారావు గారు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, అటు ఫ్రెండ్షిప్స్ కానీ, స్నేహితులు కానీ, ఆధ్యాత్మిక రంగంలో కానీ అనేక మంది ఆయన చుట్టూతా ఉన్నారు, నాకు తెలుసు. వాళ్ళందరూ వచ్చి ఇంట్లో చూసిన ఆ చిత్రం తప్పనిసరిగా విజయవంతం అవుతుంది. దీని వంతు బాధ్యత ఇక్కడ ఏంటంటే, విశాఖపట్నం నెమ్మదిగా ఫిల్మ్ రంగం ఇటువైపు చూస్తుంది. దానికి మీ వంతు కొంచెం ఎంకరేజ్మెంట్ మీ వైపు నుంచి ఇస్తే తప్పనిసరిగా లోకల్గా ఉన్నటువంటి నటీనటులు కానీ, సాంకేతిక నిపుణులకు కానీ పని దొరుకుతుంది. దాన్ని మీరు చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ప్రెస్ మీడియా గురించి నేను చెప్తున్నాను. దీంట్లో ఔత్సాహికులు ఎంతోమంది కాస్టింగ్ వాటికి అన్నిటికీ అటెండ్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు ఈ చిన్నారావు గారు లాంటి ఇలాంటి పిక్చర్లు తీయడం వల్ల దాంట్లో పనిచేసినటువంటి నటీనటులు కానీ, సాంకేతిక వర్గం కానీ, ఆ వచ్చినటువంటి ప్రొడ్యూసర్స్ వాళ్ళు చూసుకున్నప్పుడు ఎవరో ఒకరు ఇళ్లలో టాలెంట్ వాళ్ళు దొరుకుతారు. పాత్ర చిన్నదవ్వచ్చు, పెద్ద అవ్వచ్చు, ఆ ఈజు చూడగానే తెలిసిపోతుంది, ఓహో వీడు ఫలానా పాత్ర పనికొస్తాడని చెప్పేసి వాళ్ళు సెలక్షన్ దాకా వెళ్ళకుండా ఎలాంటి పిక్చర్లు చూసినప్పుడు తప్పనిసరిగా కొంతమంది నటీనటులు బయటికి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
అయిపోయింది, అక్కడ తీసుకుని వీజేపు వచ్చింది.
దానికి ఈ పిక్చర్ తప్పనిసరిగా దోహదం చేస్తుందని. రెండోది, చిన్నారావు గారి కృషి ఆయన వరకే పరిమితం కాకుండా మన విశాఖపట్నం కూడా కొంచెం బయటికి కనిపించాలని, తద్వారా నేను ఆయన్ని తప్పనిసరిగా మున్ముందు ఇంకా బాగా మంచి మంచి సినిమాలు తీయాలని, వాటిని లేదంటే వాటి వైపు ప్రోత్సహిస్తూ నడవాలని ఆయన అభినందిస్తూ, ఆయన ఆశీర్వదిస్తూ మీ అందరి ముందు కూడా నేను ఆశావహుడిగా మన ఫిల్మ్ ఇండస్ట్రీ ఇక్కడ విశాఖపట్నం రావాలని, దానికి ఈ ఎంతో కొంత ఈ సమావేశం దోహదపడుతుందని మీ అందరికీ చెప్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అటు వెళ్ళండి మళ్ళీ.
నమస్కారం.